Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకుంటున్నటువంటి ముఖ్యమైన విషయం APJ అబ్దుల్ కలామ్ గురించి. నేను ఈ నెల జనవరి 2025వ సంవత్సరము 6వ తారీఖున నేను లాంగ్ వీడియో చేస్తున్నాను. జనవరి 6వ తారీఖు 2025 సంవత్సరంలో APJ అబ్దుల్ కలామ్ గురించి లాంగ్ వీడియో చేస్తున్నాను. మీరు ఎవరైనా కూడా ఈ లాంగ్ వీడియోను చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి subscribe చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. భారతదేశంలో పుట్టి, తమిళనాడులోని రామేశ్వరంలో పుట్టి, ఒక శాస్త్రవేత్తగా, ఒక ప్రొఫెసర్గా, ఒక రాష్ట్రపతిగా భారతదేశానికి సేవలు అందించినటువంటి ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి APJ అబ్దుల్ కలామ్ గురించి నేను మీకు చేస్తున్నాను వీడియో. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.